అమ్మ, ఇప్పుడు మీరు చెప్పారు కాళింది మర్దనం అన్నది మన కుండలిని జాగృతం చేయడమే అన్నట్టుగా. అలాంటప్పుడు క్షీరసాగర మథనం అప్పుడు కూడా వాళ్ళు ఈ కాళింది లాంటి ఒక పావుని వాడారు. మరి దాని వెనకాల ఉన్న అర్థం ఏంటమ్మా?
దాని వెనకాల ఉన్న అర్థం కూడా అదే. మేరు పర్వతం అంటే అర్థం ఏమిటి?
హ్మ్.
మన వెన్నుపూస.
హ్మ్.
కుండలిని ఎక్కడి నుంచి వెళుతుంది? వెన్నుపూస నుంచే.
హ్మ్.
దాన్ని ఏం చేశారు? బాగా చిలుకుతున్నారు కుండలినితో.
హ్మ్.
ఇప్పుడు సపోజ్ మీరు సాధన అందుకే చేయమంటారు.
హ్మ్.
ఇప్పుడు పాలు ఉన్నాయి.
హ్మ్.
ఏ పాలు పాలలా ఉన్నప్పుడు పాల్లో వెన్న ఉంటుందా ఉండదా?
ఉండదమ్మా.
ఉంటుంది. కానీ మీకు మరి మీరు తీయలేరు దాన్ని.
కానీ అది మనకు కనిపించదు. ఆ! హ్మ్.
ఏ పాల్లో వెన్న ఉంది అన్నది అందరికీ తెలుసు, ఎందుకంటే పాల నుంచే వెన్న వస్తుంది.
హ్మ్. అవును.
కానీ ఆ పాల నుంచి డైరెక్ట్గా మనం వెన్నని తీయలేకపోతున్నాం. దానిలో ఏం చేస్తున్నాం? కొంచెం తోడు అనే బ్యాక్టీరియాను వేయడం ద్వారా అది మళ్ళీ పెరుగయ్యి ఆ పెరుగు నుంచి మనకి వెన్న అన్నది వస్తుంది.
తోడేసి. హ్మ్. హ్మ్.
అంటే మనం ఏదైనా ఒకటి చేయాలి అంటే సాధన ఇలాగే జరగాలి, డైరెక్ట్గా పాల నుంచి ఏది తీసుకోలేం.
హ్మ్.
అందుకని వాళ్ళు ఏం చేశారు? పాల సముద్రాన్ని శుభ్రంగా చిలికారు.
చిలికారు.
చిలకడం అంటే ఇక్కడ సాధన చెయ్యి.
హ్మ్.
ఆ సాధన చేయడం ద్వారా ఏమైందో చూడండి. ఫస్ట్ లోపల నుంచి ఉన్న కుళ్ళంతా బయటకు వచ్చేసింది, అదే విషం.
హ్మ్. హ్మ్.
అందుకే ఆయన ఏం చేశాడు? శివయ్య తాగారు.
హ్మ్.
తాగేమన్నారు? గరళకంఠుడు.
హ్మ్.
గరళకంఠుడు అంటే చాలా మంది ఏంటి, విషాన్ని కంఠంలో దాచుకున్నవాడు కాదు, మన కంఠాల్లో ఉన్న విషాన్ని తీసేస్తాడట.
అవునమ్మా. హ్మ్.
మన కంఠాల్లో ఉన్న విషయం ఏమిటంటే ఫస్ట్ ఏ మనిషి అయినా ఎదగకపోవడానికి కారణం ఉంది. అది ఏమిటిట అంటే ఎవరికి వాళ్ళకే నాకు ఐడెంటిటీ కావాలని ఉంటుంది, అంటే నాకే పేరు వచ్చేయాలని ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఆ పేరు వచ్చేయాలి అన్న ఒకే ఒక్క పనితో మనం ఏమవుతున్నాము అని అంటే అసలు ఎక్కడికి ఎదగకుండా ఎంతో ఎదగాల్సిన మనం ఇంతే ఉండిపోతున్నాం.
హ్మ్. హ్మ్.
అంటే నేను ఒక్కదాన్నే, నాకే పేరు వచ్చేయాలి అంటే ఈ చిన్న శరీరాన్ని చూసుకుని దీని పేరు కోసం ఎప్పుడు తాపత్రయపడతామో అది రాదు.
హ్మ్.
అందుకని ఆ ఐడెంటిటీ అన్న విషయాన్ని తీసేస్తాడు శివయ్య ఫస్ట్.
హ్మ్.
అది పోయిందనుకోండి మిగతావన్నీ ఆటోమేటిక్గా ఏమవుతాయి?
సెట్ అయిపోతుంది.
సద్దుమణుగుతాయి. అది ఒక్కటే మన్ని చూడండి, ఎక్కడికి వెళ్ళినా మీరు కావాలంటే అయితే పేరు కావాలి లేదా డబ్బు కావాలి, ఆ రెండిట్లోనే పడిపోతారు మానవుడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ రెండు కనుక వదిలేసామంటే మనం ఎంతలా ఎదగచ్చు అంటే ఈ సృష్టి మొత్తం మనమే ఉంటాం.
హ్మ్.
అది చెప్పడమే ఎక్కడ క్షీరసాగరం ఎంత ఎంత చిలికితే అంత.
క్షీరసాగర మథనం. హ్మ్.
చూడండి, ఫస్ట్ చిలికారు, విషం వచ్చింది. తర్వాత ఏమొచ్చింది? అమృతం, లక్ష్మీదేవి, కల్పవృక్షం, కామధేనువు, అన్నీ. అంటే వాటంతటా మీరు సాధన చేస్తే ఇవన్నీ వస్తాయి పైకి, అన్నీ వస్తాయి.
హ్మ్. ఆటోమేటిక్‌గా డబ్బు అన్నీ ఇంకా పేరు అన్నీ వస్తాయి.
ఎక్కడున్నాయి?
హ్మ్.
లోపలే ఉన్నాయి. ఈ లోపల కుళ్ళులన్నీ వదిలించుకుంటే అవన్నీ వస్తాయని చెప్పడమే అక్కడ. అంటే కుండలిని, అది కూడా కుండలిని జాగృతమే.
హ్మ్.
మీరు ఎంత సాధన చేస్తారో అంత గొప్పగా ఎదుగుతారు.
హ్మ్.
ఎంత అంటే సాధనమున పనులు సమకూరు ధరలోన ఆ విశ్వదాభిరామ వినురవేమ మెచ్చు.
హ్మ్.
ఎందుకు తింటా వేపాకు ఫస్ట్ తిన్నప్పుడు ఏమనిపిస్తుందిట?
చేదుగా అనిపిస్తది.
చాలా చేదుగా అనిపిస్తుంది. కానీ తినగా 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 ఏమవుతుంది? అది తీయగా అనిపిస్తుంది.
తియ్యగా అనిపిస్తది. ఆ!
ఎందుకంటే మన నోటికి అది అలవాటు అయిపోతుంది.
హ్మ్.
అలాగే అనగనగా నాకు పాటలు రావండి అని సిగ్గుపడక్కర్లే.
హ్మ్.
ఓ రోజు పాడడం మొదలెట్టామనుకోండి, అదే గొంతు ఏమవుతుంది, పాడడం బాగా వస్తుంది.
పాడతాను.
అలాగే సాధనం చేస్తే, అంటే మీరు కనుక ప్రాక్టీస్ చేస్తే చెయ్యలేనిది ఈ సృష్టిలో ఏదీ లేదు అని చెప్పడమే అక్కడ మేరు పర్వతం.
ఏమీ లేదు అని చెప్పడం.
అది సాధన చేయమని వాళ్ళు అదంతా చూపించారు మనకి. అమృతం కూడా ఎక్కడుంది అంటే మన లోపలే ఇక్కడుంది. దాన్ని కిందకి తెచ్చుకోలేక, అంటే మన లోపల ఉన్న వాటిని మనం ఉపయోగించుకోలేకపోవడానికి కారణం ఏమిటి అంటే అది ఉందన్నది కూడా మనకి అర్థం అవటం లేదు.
తెలీదమ్మా.
అది చెప్పడమే ఇక్కడ అసలు ఈ ఉపాసనల యొక్క గొప్పతనం. కాబట్టి ఎంత సాధన చేస్తామో అంత గొప్పగా అవుతాం. అదే అక్కడ మేరు పర్వతంలో ఉన్న తత్వం.